జమ్మూ కశ్మీర్లోని 6 జిల్లాల్లో ఉన్న 26 నియోజకవర్గాల్లో రెండో దశ పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 11 గంటల సమయానికి 24.10% ఓటింగ్ నమోదైంది. మొత్తం 25.78 లక్షల మంది ఓటర్లు పాల్గొంటున్న ఈ ఎన్నికల్లో 239 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 3502 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతోంది. శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, గడేర్భల్, రియాసీ జిల్లాల్లోని 26 స్థానాలకు పోలింగ్ జరుగుతోంది.
तो सभी राजनीतिक क्या होंगे और इसी का नहीं कह पा रहा है कि हम सत्ता में आएंगे।
మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, BJP Jammu Kashmir chief Ravinder Raina, Pradesh Congress committee అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
Kashmir के वोटर की सबसे बड़ी खासियत रोता नहीं है, ये वोट की चोट से ही अपने। और मैंने आपको पहले
జమ్మూలో జరుగుతున్న ఎన్నికలను అత్యున్నత స్థాయి విదేశీ దౌత్యవేత్తల బృందం పరిశీలిస్తోంది. అమెరికా, మెక్సికో, గయానా, దక్షిణ Korea, Somalia, Panama, Singapore, Nigeria, Spain, దక్షిణాఫ్రికా, Norway, Tanzania, Rwanda, Algeria, Philippines సహా వివిధ దేశాల దౌత్యవేత్తలు జమ్మూలో పర్యటిస్తున్నారు.
नई सियासी जमीन पर कई चीजें निकल कर सामने आई, कहीं ना कहीं लोग करने के लिए independent बन गई है, खासकर independent candidate हैं जो कि अलग अलग सीटों पर, और उन्होंने यहाँ पर अगर एनसी की कांग्रेस की बात की जाए तो सभी राजनीतिक क्या होंगे और इसी का नहीं कह पा रहा है कि हम सत्ता में आएंगे।
మొదటి దశలో 24 స్థానాలకు సెప్టెంబర్ 18న పోలింగ్ జరగగా, రెండో దశలో 26 స్థానాలకు నేడు పోలింగ్ జరుగుతోంది.
कश्मीर के वोटर की सबसे बड़ी खासियत रोता नहीं है, ये वोट की चोट से ही अपने।
మూడో దశలో 40 స్థానాలకు అక్టోబర్ 1న పోలింగ్ నిర్వహిస్తారు.
और मैंने आपको पहले।
అక్టోబర్ 8న ఓట్ల లెక్కింపు జరుగుతుంది.